Vartha vani స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. పిన్నెల్లికి మంచి చేద్దామని వెళ్లారో లేకపోతే రాజకీయం చేద్దామని వెళ్లారో కానీ నెల్లూరు సెంట్రల్ జైలు ముందు jagan పెట్టిన ప్రెస్ మీట్ కారణంగా పిన్నెల్లికి బెయిల్ నిరాకరించారు. తనకు బెయిల్ ఇవ్వాలని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. రెండు కేసుల్లో పిటిషన్లను కోర్టు తిరస్కరించింది. ఎందుకంటే jagan చేసిన ప్రకటనను ప్రభుత్వం తరఫు లాయర్లు ప్రధానంగా ప్రస్తావించారు. జడ్జి దృష్టికి తీసుకువెళ్లారు. ఈవీఎంలను పిన్నెల్లి పగలగొట్టారని jagan చెప్పారన్నారు. అయితే కస్టడీలో మాత్రం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అసలు తాను పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రానికే వెళ్లలేదని చెప్పారు. పిన్నెల్లి చెప్పిన దానికి ఆయన పార్టీ అధ్యక్షుడు jagan జైలు ముందు ఇచ్చిన వాంగ్మూలానికి చాలా తేడా ఉంది. పిన్నెల్లి అబద్ధాలు చెప్తున్నారని, కావాలంటే jagan వాంగ్మూలం చూడాలని ప్రభుత్వ న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత న్యాయమూర్తి పిన్నెల్లి బెయిల్ పిటిషన్లను రద్దు చేస్తూ తీర్పిచ్చారు. ఈవీఎంలను తాను పగలగొట్టలేదన్న వాదనకు ఫిక్స్ అయిపోవాలని పిన్నెల్లి అనుకున్నారు. jagan తన పుట్టి మునిగేలా జైలు బయట తానే ఈవీఎంలను పగలగొట్టారని చెప్తారని ఆయన ఊహించలేదు. కానీ చెప్పేశారు. అయినా జైలు బయట కాబట్టి, పోలీసులు ఎదురిచ్చిన వాంగ్మూలాలు కాదు కాబట్టి ఎలాగోలా డిఫెండ్ చేసుకోవచ్చని పిన్నెల్లి అడ్డుగోలు వాదనలతో బెయిల్ కోసం ప్రయత్నించారు. కానీ jagan వల్ల ఆయనకు గట్టి షాక్ తగిలింది. పిల్లికి చెలగాటం, ఎలక్కి ప్రాణ సంకటం అంటే ఇదే కామర్స్. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.